మా కలెక్టర్ గారు, మా కమిషనర్ గారు చెప్పినట్టు అనీమియా అనేది రాష్ట్ర స్థాయిలో ఉండకూడదు పిల్లలకు. రక్తహీనత మనకు అర్థం కాదు, కానీ నీరసంగా ఉంటాము. మన తెలంగాణ మోటు భాషలు అంటే అమ్మకు చెప్తా అమ్మ నాకు చేతనైతే లేదు అంటాం. ఏ కారణము అంటే మనకు తెలియదు. ఈరోజు ఈ ప్రోగ్రాం దేని గురించి పెట్టే మనము
అనీమియాని నిర్మూలించడానికి అనీమియాని నిర్మూలించడానికి
ఏంటి అనీమియా అంటే ఏంది?
రక్తహీనత.
రక్తహీనత. ఏ శాతం హెమోగ్లోబిన్ ఉండాలి?
Ten percent
Ten percent, eleven percent, twelve percent ఉండాలి. Above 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 eleven twelve అంటే మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళం.
healthy.
నువ్వు ఇట్లా నువ్వు మంచిగానే ఉన్నావు కానీ నువ్వు బీకున్నావా గట్టిగా ఉన్నావా? ఎలా? ఏ క్లాస్ నువ్వు? నువ్వే క్లాసు? ఎంపేట నువ్వే క్లాసు? అందరు టెన్తేనా? సరే, ఇప్పుడు మీ బాధ్యత ఏమున్నది? పిల్లలందరూ ఇక్కడ ఉన్నారు. ఎయిత్, నైన్త్, సెవెంత్ మీరు సీనియర్స్, సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలి. ప్రధానంగా రాష్ట్ర స్థాయిలో ఈరోజు అనీమియా నిర్మూలన ప్రతి ఒక్క అబ్బాయి అమ్మాయి పదిహేను పద్దెనిమిది సంవత్సరాల వరకు చాలా హెల్తీ ఆరోగ్యంగా ఉండాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మీ అందరికి అర్థమైందా చెప్పింది నేను? అర్థమవుతున్నదా? మీ సీనియర్స్ అందరూ అవును కదా? ఈ కార్యక్రమం ఎందుకు పెట్టినాం మనము? అనీమియా అంటే ఏంది? ఆ రక్తహీనత ఎందుకు వస్తుంది? హేమోగ్లోబిన్. హేమోగ్లోబిన్ తగ్గితే మన రక్తంలో ఏముంటది? హేమోగ్లోబిన్ ఉంటుంది. ఆ శాతం తగ్గితే ఏమవుతుంది? ఆరోగ్యంగా ఉండాలంటే ఎంత ఉండాలి? ఎంత ఉండాలి? అబోవ్ టెన్, లెవెన్, ట్వెల్వ్ ఉండాలి. ట్వెల్వ్ స్టాండర్డ్ ఉండాలి. ఆ స్టాండర్డ్ ఉండాలంటే పద్ధతి ఏం పాటించాలి మనము? ఆ మంచి ఆహారం, పౌష్టిక ఆహారం. ఆరోగ్యంగా మనం ఉంచడానికి ఏ ఆహారం తీసుకోవాలి? పౌష్టిక ఆహారం తీసుకోవాలి. అందులో ఏ కంటెంట్ ఉండాలి ఫుడ్లో?
ఐరన్ కంటెంట్ ఉండాలి.
కూరగాయలు, గుడ్డు, డ్రై ఫ్రూట్స్, ఆకుకూరలు, బెల్లము, ఇలాంటి ఆహారం మనము తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము.
డ్రై ఫ్రూట్స్, బెల్లం.
అదేనా? ప్రత్యేకంగా ఈ కార్యక్రమం స్కూల్కు పోయే పిల్లల గురించి ఎందుకు పెట్టినాము?
ఎందుకంటే మేము హెల్తీగా ఉంటేనే country correct.
Healthy child is healthy country అంటారు, అంతేనా?
Yes sir, అంతే సార్.
దేశం హెల్తీగా ఉండాలి, పిల్లలు హెల్తీగా ఉండాలి. టీచర్ అందరూ అదే రకంగా తీసుకుపోవాలి, టీచర్ కూడా హెల్తీగా ఉండాలి.
సంగారెడ్డి జిల్లా చౌట్కూర్ మండలం శివంపేట్ స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో "అనీమియా ముక్త్ తెలంగాణ" రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాన్ని మంత్రి దామోదర్ రాజనర్సింహ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పిల్లలకు రక్తహీనత ఉండకూడదన్న ఉద్దేశంతో రాష్ట్ర స్థాయిలో "అనీమియా ముక్త్ తెలంగాణ" కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాల వరకు ప్రతి అమ్మాయి, అబ్బాయి ఆరోగ్యంగా ఉండడాన్ని, రక్తహీనత నిర్మూలించాలని ఈ కార్యక్రమం పెట్టామని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల రోజులు ప్రతిరోజు వంద నుంచి మూడు వందల మంది విద్యార్థులకు టెస్టులు చేయడం జరుగుతుందని అన్నారు. రక్తహీనతతో బాధపడే విద్యార్థులను గుర్తించి వారికి మందులు ఇవ్వడం జరుగుతుందన్నారు. హిమోగ్లోబిన్ లెవెల్ పెరగడానికి ఐరన్ తీసుకునే ఆహారంలో ఐరన్ లోపం లేకుండా ఉండాలని, పౌష్టిక ఆహారం తీసుకోవాలని విద్యార్థులకు ఉద్బోధించారు. ఈ కార్యక్రమం కింద జిల్లాలోని విద్యార్థులందరికీ టెస్టులు చేయడం జరుగుతుందన్నారు. రక్తహీనత లేని ఆరోగ్య సమాజం ఏర్పడాలన్నారు. విద్యార్థులు ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటుందన్నారు. పాఠశాలలోని పలువురు విద్యార్థులకు డాక్టర్లు పరీక్షించి హిమోగ్లోబిన్ శాతాన్ని చెక్ చేయడాన్ని మంత్రి స్వయంగా దగ్గరుండి పరిశీలించారు. నిర్ణీత శాతం కన్నా హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్న విద్యార్థులకు ఐరన్ టాబ్లెట్స్ ఇచ్చారు.
మా కమిషనర్ గారు చెప్పినట్టు అనీమియా అనేది రాష్ట్ర స్థాయిలో ఉండకూడదు. పిల్లలకు రక్తహీనత మనకు అర్థం కాదు. ఈరోజు ఈ ప్రోగ్రాం దేని గురించి పెట్టే మనము చెప్పి
అనీమియాని నిర్మూలించడానికి.
అనీమియా అంటే ఏంది?
రక్తహీనత.
రక్తహీనత. ఏ శాతం హెమోగ్లోబిన్ ఉండాలి?
Ten percent.
Ten percent, eleven percent, twelve percent ఉండాలి. Above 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 eleven twelve ఉంటే మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళం.
Healthy.
నువ్వు ఇట్లా నువ్వు మంచిగానే ఉన్నావు కానీ నువ్వు వీకున్నావా గట్టిగా ఉన్నావా? ఎంత ఏ క్లాస్ నువ్వు? నువ్వే క్లాసు? ఎంత నువ్వే క్లాసు? అందరు టెన్తేనా? సరే, ఇప్పుడు మీ బాధ్యత ఏమున్నది? పిల్లలందరూ ఇక్కడ ఉన్నారు, ఎయిత్ నైన్త్ సెవెంత్ మీరు సీనియర్స్. నిర్మూలన ప్రతి ఒక్క అబ్బాయి అమ్మాయి పదిహేను పద్దెనిమిది సంవత్సరాల వరకు చాలా హెల్తీ ఆరోగ్యంగా ఉండాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మీ అందరికి అర్థమైందా చెప్పింది నేను? అర్థమవుతున్నదా? ఏముంటది? హేమోగ్లోబిన్ ఉంటుంది. ఆ శాతం తగ్గితే ఏమవుతుంది? ఆరోగ్యంగా ఉండాలంటే ఎంత ఉండాలి? ఎంత ఉండాలి? అబోవ్ టెన్ లెవెన్ ట్వెల్వ్ ఉండాలి. ట్వెల్వ్ స్టాండర్డ్ ఉండాలి. ఆ స్టాండర్డ్ ఉండాలంటే పద్ధతి ఏం పాటించాలి మనము? ఆ మంచి ఆహారం, పౌష్టిక ఆహారం. ఆరోగ్యంగా మనం ఉంచడానికి ఏ ఆహారం తీసుకోవాలి? పౌష్టిక ఆహారం తీసుకోవాలి. అందులో ఏం కంటెంట్ ఉండాలి ఫుడ్లో?
ఐరన్ కంటెంట్ ఉండాలి.
కూరగాయలు, గుడ్డు, ఆహారం మనము తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. అదేనా? ప్రత్యేకంగా ఈ కార్యక్రమం స్కూల్కు పోయే పిల్లల గురించి ఎందుకు పెట్టినాము?
ఎందుకంటే మేము హెల్తీగా ఉంటేనే country correct.
Healthy child healthy country అంతేనా?
అంతే సార్.
దేశం హెల్తీగా ఉంటారు, పిల్లలు హెల్తీగా ఉండాలి. టీచర్లు అందరూ అదే రకంగా తీసుకుపోవాలి. టీచర్లు కూడా హెల్తీగా ఉండాలి, అవునా కదా? మీ టీచర్ కూడా హెల్తీగా ఉండాలి. ఆమెకు లెసన్ చెప్పే టీచర్ కూడా హెల్తీగా ఉండాలి. నువ్వు చాలా వీక్ ఉన్నావు అలా నువ్వు. మా ఆరోగ్య శాఖ కమిషనర్ గారు మేమందరం ఇక్కడికి రావడము, మన రాష్ట్ర స్థాయిలో వచ్చే నెల రోజులు రోజు వంద మంది నుంచి మూడు వందల వరకు పిల్లలకు టెస్ట్ చేయడము, ఆ తర్వాత వారికి సలహా ఇవ్వడము, ఏ టాబ్లెట్ తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఇవన్నీ తీసుకుంటే రేపు పొద్దున మనము ఆరోగ్యంగా ఉంటాము. హెమోగ్లోబిన్ లెవెల్ స్టాండర్డ్ గా ఉంటాయి. హెమోగ్లోబిన్ లెవెల్ పెరగాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టినాము. ఎక్కడ మొదలు పెట్టాలంటే అందోళన మొదలు పెట్టాలి, ఎక్కడ మొదలు పెట్టాలంటే శివంపేటలో మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలు పెట్టినాము. అందరు కూడా దయచేసి అమ్మ చూపెడతా, టెస్ట్ ఎట్లా చేస్తారు చూపెడతావా? మీటర్ ఏది?